Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పాండురంగారావు గారు,
ఓం నమ శివాయ.
కార్యక్రమానికి స్వాగతం అండి. చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి చక్కగా గురుగారితో మాట్లాడొచ్చు. ప్రతిసారి కూడా మీరు చెప్పే మోటివేషనల్ స్టోరీతోనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈసారి ఏం చెప్పబోతున్నారు?
ఇవాళ కూడా చెప్పుకుందాం. దానికంటే ముందు శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఈశ్వరుడికి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం.
అవును.
ఐశ్వర్యానికి ఆధ్యాత్మికతకి ఈ మాసం పెట్టింది పేరు. ఎక్కడ చూసినా భారతదేశం మొత్తం శివాలయాలన్నీ హరహర నామ స్మరణతో మారుమోగిపోతూ ఉంటాయి. సతీదేవిని దక్కించుకున్నది ఈ మాసంలోనే ఈశ్వరుడు. సముద్రాన్ని చిలికింది ఈ మాసంలోనే, బిల్వపత్రాలు పుట్టింది ఈ మాసంలోనే, లక్ష్మీ ఆవిర్భావం ఈ మాసంలోనే. ఈశ్వరుడు ఐశ్వర్యేశ్వరం అని చెప్పి తిరుచిరాపల్లిలో ఒక దేవాలయం ఉంటుంది. నాలుగు చేతులతో ఈ రూపంలో ఉంటాడు ఆయన. నాలుగు చేతులతో ఉంటాడు. ఒక చేతితో లక్ష్మీదేవికి ఐశ్వర్యాన్ని ఇస్తూ, ఇంకో చేతితో కుబేరుడికి సంపదలను ఇస్తూ ఐశ్వర్యేశ్వరన్ అనే ఒక దేవాలయం ఉంది. సో అంటే లక్ష్మీదేవి కుబేరుడు బ్రాంచ్లు మాత్రమే, మెయిన్ ప్రింటింగ్ ప్రెస్ ఈశ్వరుడే. సో ఐశ్వర్యానికి అధిపతి, ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఆయన. సో అందరికీ ఈ మాసంలో ఐశ్వర్యము, ఆరోగ్యము, ఈశ్వరానుగ్రహము కలగాలని కోరుకుంటూ ఈ మాసంలో రుద్రాక్ష ధారణ ఒక అవకాశము, పూర్వజన్మ సుకృతము కూడా. సో చాలామంది కార్తీకం శ్రావణం కోసం వెయిట్ చేస్తారు రుద్రాక్షధారణ.
అవును
సో కథలోకి వెళదాం, కార్యక్రమంలోకి. ఒక అడవికి దగ్గరలో ఒక కుటీరాన్ని వేసుకొని ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటే రోజు ఆయన అక్కడే ఆ కుటీరంలో తపస్సు చేసుకుంటుంటే ఒక వేటగాడు అడవికి వస్తాడు. అడవిలో తిరిగి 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 మధ్యాహ్నం సమయంలో దాహం వేసి ఇక్కడ మంచినీళ్ళు ఎక్కడన్నా దొరికితే బాగున్నట్టు ఈ కుటీరం దగ్గర ఈ పర్ణశాలలా ఉంటుంది, అక్కడికి వచ్చి తలుపు కొడతాడు. సో లోపల నుంచి మునివర్యులు వచ్చి, ఏమిటి బాబు ఏం కావాలని అడుగుతారు. అంటే కొంచెం దాహం వేస్తోంది స్వామి, మంచినీళ్ళు ఇస్తారు. సరే మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత ఎవరు నువ్వు అని అడుగుతాడు. నేను ఒక వేటగాడిని, చేతిరిగిన వేటగాడిని, నలభై నలభై ఐదు సంవత్సరాల వేటలో అనుభవం ఉన్నవాడిని, ఎలాంటి జంతువునైనా ఇట్టే పట్టి తీసుకురాగల సామర్థ్యం నైపుణ్యం నాకుంది, అంతటి అనుభవం అంతటి దీ ధీరుణ్ణి అని చెప్తాడు. మరి నా గురించి ఇన్ని అడిగారు స్వామి, మీరెవరు అంటాడు. అంటే నాదేముంది, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే ఒక సాధువుని అంటాడు. అంటే ఏమిటి మీరు ఏం చేస్తారంటాడు. అంటే ఎలా చెప్పినా దీనికి అర్థం కాదు, బోయివాడు కదా, అర్థం కావట్లేదు.
అవును
నాది ఒక రకమైన వేటలే, నేను దేవుడి కోసం చూస్తున్నాను, నీకు నీ దొరి నీ వేట వేరు, నా వేట వేరు. అంటే మీ వేట ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు దొరకలేదు, వేటాడుతూనే ఉన్నాను, ఆయన నాకు కనిపించట్లేదు. అంటే ఎలా ఉంటాడు ఏమిటి మీకు తెలియకపోతే నేనన్నా నాకు దొరికితే తీసుకొచ్చి ఇస్తాను. అంటే నాకు గుర్తులు చెప్పు గుర్తులు చెప్పు అంటే అప్పుడు గుర్తులు చెప్తాడు. నేను చూసే వేట కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌతికం కరతలే వేణు కరే కంకణం సర్వాంగే కరిచందనం చ కలసం కంఠేశ ముక్తావళిం. ఇవన్నీ పోలికలతో ఉండి నీలమేఘశ్యాముడు నీలంగా ఉంటాడు, నెమలి పింఛాన్ని పైన ధరిస్తాడు. ఇది నా వేట ఆయన కోసమే అని చెబుతున్నప్పుడు తన్మయత్వంలో కళ్ళమ్మటి నీళ్లు కారిపోతున్నాయి. ఓ పెద్ద ఆయన ఏడవకు, నీకు ఇంతకాలం దొరకలేదన్నావుగా, నేను చేయి తిరిగిన వేటగాణ్ణి, నీ టార్గెట్ నాకు తెలుసు, ఆ రూపంతో నువ్వు చెప్పిన రూపంతో ఖచ్చితంగా వేటాడతా, ఎక్కడ దొరికినా తీసుకొచ్చి ముందు నీకే ఒప్పచెప్తా, నీకు నువ్వంత ఏడవక్కర్లేదు, నీకు ఒప్పచెప్పే వరకు నేను మంచినీళ్ళు కూడా తాగను, ముందు తీసుకొచ్చి నా వేట కూడా నాకు అక్కర్లేదు, ముందు నీ వేటే నీ టార్గెటే తీసుకొచ్చి నీకు ఒప్పచెప్తా అంటాడు.
హ్మ్.
పెచ్చోడు, నేను ఏమడిగాను, వాడికి ఏమర్థమైంది, శ్రీకృష్ణుడిని తీసుకొచ్చి ఒప్పచెప్తానంటున్నాడు నీలమేఘశ్యాముడిని అంటే సరే అలాగే లేపో అంటాడు. అక్కడే ఉండు పెద్ద అయినా నేను తెస్తాను అని వెళతాడు. వెళ్ళి చెట్టు పెద్ద చెట్టు ఎక్కి కూర్చుంటాడు. పెద్ద చెట్టు ఎక్కి కూర్చొని నాలుగు వైపులా చూస్తుంటాడు కళ్ళు వేసుకొని. ఎక్కడి నుంచి నీలమేఘంగా ఉండేటువంటి ఆయన వస్తాడు. కింద వల వేశాడు, అందులో వేసి బంధించేద్దామని చూస్తున్నాడు. ఇక రెప్ప వేయకుండా చూస్తున్నాడు. సాయంత్రం వరకు అలాగే ఉంది, అన్నం లేదు, పానం లేదు, ఏమీ లేదు. రాత్రి అయిపోయింది, చూస్తూనే ఉన్నాడు. చీకట్లో కళ్ళు చిట్లు చిట్లించుకొని మరి మాటిచ్చాడు మంచినీళ్ళు కూడా తాగనని. అందుకనే మంచినీళ్ళు కూడా తాగకుండా వేటాడేస్తు నెతికేస్తున్నాడు. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, మూడో రోజు కష్టంగా గడిచింది. నాలుగో రోజు వచ్చేటప్పటికి ఓపిక నశించింది, కళ్ళు తిరుగుతున్నాయి, ఏమీ లేదు, ఏం కనిపించే పరిస్థితి లేదు, లావక్కింత లేదు, అంత అంత ఇదే అయినట్టు మొత్తం బలహీన పడిపోయాడు. బలహీన పడిపోయి చూస్తున్నాడు చూస్తున్నాడు చూస్తున్నాడు. నీలం రంగులో ఒక ఆయన కదిలొస్తున్నాడు, చేతిలో వేణు ఉంది, నెమలి పింఛం ఉంది.
ఆ!
ఆహా టార్గెట్ వస్తుంది అనుకున్నాడు. వేట పడుతుంది, పెద్ద ఆయన వేట పడుతుంది పొలంలో, అవి వచ్చి అలాగొచ్చి అందులో పడిపోయాడు ఆయన. పడిపోయాడు. ఆహా దొరికాడు దొరికాడు అని చెప్పేసి తీసుకొని లేని ఓపికని తెచ్చుకొని, ఓపిక లేకపోయినా తెచ్చుకొని గబగబా ఆ వలని ఈడ్చుకుంటూ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టి, ఓ పెద్ద ఆయన నీ వేట తెచ్చాను, పెద్ద ఆయన నీ వేట తెచ్చానంటాడు. నా వేట తేవడం ఏంటని తీరా చూస్తే కృష్ణుడు వలలో. ఏ భగవాన్ పరమాత్మ, ఏమిటయ్యా నా చిన్నప్పటి నుంచి నా వయసు అయిపోయే వరకు నిన్నే కొలుస్తున్నాను, ఏ రోజు నాకు కనిపించలేదు, ఏమీ తెలియని మూర్ఖుడు బోయవాడు వాడికి కనబడ్డావు, ఇది ఎక్కడ dharmam అయ్యా అని అడుగుతాడు. అంటే అప్పుడంటాడు, నువ్వు కేవలం నన్ను నీకు సమయం ఉన్నప్పుడు కుదిరినప్పుడు మాత్రమే నన్ను పిలిచావు, నన్ను ఆరాధించావు. వీడు అలా కాదు, వాడు నిద్ర లేదు, కను రెప్ప వెయ్యట్లేదు, మంచినీళ్ళు కూడా తాగట్లేదు, తిండి తినట్లేదు, ఇంకొక ధ్యాస లేదు. నా రూపాన్ని రకరకాలుగా నేను ఎలాగ నువ్వు వర్ణించావో ఆ వర్ణనలన్నీ అనుక్షణం, అసలు మెదడులో ఇంకొకటి ఏమీ లేదు, ఇది తప్ప ఇంకొక ధ్యాస లేదు.
హ్మ్.
వాడికి కనబడకపోతే ఎవడికి కనబడతా?
అబ్బా!
సో కట్ చేస్తే నిస్వార్థమైనటువంటి భక్తి, నిస్వార్థమైనటువంటి ప్రేమ, ఫలాపేక్ష లేకుండేటువంటి కోరిక. వాడికి ఫలాపేక్ష లేదుగా, వాడికి ఏం కోరుకోవట్లా.
అవును.
ముసలాయనకి అప్పచెప్తే ఆయన ఏదో ఇస్తాడని కాదు, నిస్వార్థం, ఫలాపేక్ష లేనటువంటిది, కల్మషం లేనటువంటి కోరికతో అలా ఉన్నటువంటి కట్ చేస్తే కథ మనకి ఏం చెప్తుందంటే, భగవంతుని మీరు ధ్యానించాలి అంటే, కోరుకోవాలి అనుకుంటే ఇలా కల్మషం లేకుండా, స్వార్థం లేకుండా, స్వార్థరహితమైనటువంటి భక్తి ప్రేమ కలిగి ఉంటే భగవంతుడు ఎక్కడ ఉండడు, మీ దగ్గరే ఉంటాడు.
అవును. ఎస్, అద్భుతం.
అంతే కదా. రైట్.
ఎప్పుడూ కూడా అంతే, ఏదో లోకానికి తీసుకెళ్ళిపోతారు ఆ మోటివేషన్తో.
అయ్యో
నిజంగా. కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అమ్మా చెప్పండి, మీ పేరు?
నా పేరు ప్రమీలమ్మ.
ప్రమీల గారు మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ.
ఓ ఓం నమ శివాయ గురువు గారు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.
Thanks గురువు గారు. ఎన్ని రోజుల నుంచి మీ ప్రోగ్రాం చూస్తున్నా, ఫోన్ కలవటమే లేదు గురువు గారు.
ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదమ్మా శ్రావణ మాసంలో.
ఈ రోజు ఆ దేవుడి దయ దొరికిందా శివయ్య.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్
పంతొమ్మిది వందల తొంభై స్వామి, పంతొమ్మిది వందల తొంభై జనవరి ముప్పై ఒకటి
తొంభై ముప్పై ఒకటి జనవరి. ఎవరిదమ్మా ఇది?
మా కొడుకుది స్వామి.
అమ్మ బుధవారం పుట్టినట్టు తెలుసు అనుకుంటాను.
ఆ తెలుసు గురువుగారు.
అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా? ఎంతమంది పిల్లలు దీనికి?
అబ్బాయికి ఇంకా పెళ్లి కాలేదు గురువు గారు, ముప్పై ఐదు సంవత్సరాలు.
కొంచెం ఆలస్యమైంది కదమ్మా, కొంచెం ఆలస్యమైంది. ఇది తదియా శుక్లపక్షము, శుద్ధ తదియా. ఇది మకర రాశి. ఈ అబ్బాయికి మీరు రివర్స్ రుద్రాక్షలు పదకొండు ముఖాలు, ఆరు ముఖాలు, ఏకముఖి. దోష నివారణకి, వివాహానికి ఆటంకాలు తొలగడానికి, జీవితంలో స్థిరపడడానికి కుదిరితే మూడు, లేకపోతే ఏదైనా ఒక్కటి. అంటే మనం చేస్తున్న పనికి దైవికమైన సహకారం తోడైతే వచ్చే ఫలితం ఒక అద్భుతం. కాబట్టి అవకాశం ఉంటే ధరించి చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత మంచి ఫలితం వస్తుందో. శుభం.
తప్పకుండా. నెక్స్ట్ ఇంకొక కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
హలో,
అమ్మా మీ పేరు?
జగదాంబ అండి.
జగదాంబ గారు మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమస్తే. నమస్కారం అండి గురువు గారు.
నమస్కారం అమ్మా, చెప్పండి
బాబు గురించి అండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పనండి.
చెప్పండి అమ్మా.
ముప్పై ఒకటి డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అండి.
ముప్పై డిసెంబర్ పంతొమ్మిది వందల
డిసెంబర్ ముప్పై ఒకటి అండి, ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ నెల పంతొమ్మిది వందల తొంభై ఐదు అండి.
తొంభై ఐదు. మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రావణ మాస శుభాకాంక్షలు.
మీకు కూడా శుభాకాంక్షలు గురువు గారు.
Thank you అమ్మా. ఆదివారం పుట్టినట్టు గుర్తుంది కదా అమ్మ? లైన్లో ఉన్నారా?
లైన్లో ఉన్నాను గురువు గారు. హలో,
ఒక్క నిమిషం.
ఒక్క ఒక్క నిమిషం అమ్మా.
వినిపిస్తుందండి మీ మాట?
యా, ఇది నవమి శుక్లపక్షము, శుద్ధ నవమి. ఇది మీనరాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్షలు ద్వాదశముఖి, త్రయోదశముఖి, త్రయోదశముఖి రుద్రాక్ష, ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోరికల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి అంటే పన్నెండు ముఖాలు, అది సూర్యస్వరూపం. ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. ఈ రెండింటిలో ఏది వీలైతే అది వేయండి, ఎలాంటి నియమాలు లేవు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడూ వేసుకోవచ్చు. సో అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షలో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి, ఒక్కటైనా మంచిది వేస్తే ఆ ఫలితం ఒక అద్భుతం. ఆల్ the best అమ్మా, శుభం.
తప్పకుండా. ఇన్నాళ్ళు కొన్ని సంవత్సరాలుగా మీరు రుద్రాక్షల మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. మళ్ళీ ఒక లాస్ట్ ఇయర్ నుంచి కరుంగళి మీద కూడా అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. ఎంత అవగాహన కల్పించినా చాలా మందికి ఉండే అపోహలు ఏంటంటే కరుంగళికి పలానా నియమాలు పాటించాలి, పలానా రోజు వేసుకున్నాం అంటే ఇలా జరిగిపోతుంది, పొద్దున్నే మాత్రమే వేసుకోవాలి, రాత్రి వేయకూడదు, నాన్ వెజ్ తిని వేసుకోవాలి. బా ఒకటా రెండా చాలా సందేహాలు ఉన్నాయండి కరుంగళి గురించి. నిజంగా ఇవన్నీ నిజమంటారా?
అంటే సమాజం అభివృద్ధి అవుతుంది అనుకో అనుకుంటున్నామా అనుకోవాలా, వెనక్కి వెళుతుంది అనుకోవాలో. ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి చాలా మార్పులు అయితే చోటు చేసేసుకున్నాయి సమాజంలో. ఏ మార్పులు ఎలా ఉన్నా ముందు ఈ యూట్యూబ్ నాలెడ్జెస్ ఎక్కువైపోయారు. అది తాగితే కరోనా పోతుంది, ఇది తాగితే కరోనా రాదు అని అప్పట్లో చెప్పారు. అదే అయిపోయింది, దాని గురించి ఎవరికి తెలియదు, వీళ్ళు చెప్పారులే, ఏదో ఏటో అయిపోయింది. ఇప్పుడు దురదృష్టం ఏమిటంటే ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల పట్ల వాళ్ళకి ఏమి తెలియకపోయినా ఏదో ఒకటి చెప్పేయడం. ఈ చెప్పేయడం ఎలా ఎలా అయిపోయిందంటే యూట్యూబ్లో మొన్న ఏం ఫుడ్ తినాలి, ఎలాంటి ఫుడ్ తినాలి అని అమ్మాయి, ఆ కసినో ఆ అమ్మాయి పేరేదో ఉంది అమ్మాయి, ఆ అమ్మాయి అందరికీ చెప్తే కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు.
అవునవును
ఆ అమ్మాయి చనిపోయింది మొన్న.
అవును.
సో అలాగే ఒక కుర్రాడు ఏది తినాలి అది తినాలి, అతను పోయాడు. సో వాళ్ళకి ఏమి తెలుసో ఏమి తెలియదో, వాళ్ళకి ఎందులో నాలెడ్జ్ ఉందో తెలియకుండా వాళ్ళని ఫాలో అయిపోతే ఎంతవరకు కరెక్టు? ఏ రంగంలో నిష్ణాతులో వాళ్ళ మాటలు వినాలి. ఎవరు పడితే వాళ్ళు కాదు. మనం మెడికల్ షాప్కి వెళ్తే అక్కడ ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు కుర్రాడు ఉంటాడు. వాడికి మన కష్టం ఏంటో చెప్తే, అనారోగ్యం ఏంటో చెప్తే వాడు మందులు ఇచ్చేసి ఇది పొద్దున్న, ఇది మధ్యాహ్నం, ఇది రాత్రి వేసుకోమంటాడు. ఇది కరెక్ట్ కాదేమో, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కరెక్టేమో కదా, అలా చేయాలి. అలా కాకుండా ఎలా పడితే అలా చేస్తే ఇప్పుడు ఈ కరుంగలి మాల కూడా అలాగే తయారైంది. నోటుకు వచ్చినట్టు చెప్తున్నారు. ఒక్కొక్క ఆయన అంటాడు, అంటే ఒక ఆయనగా చాలామంది చెప్తున్నారు, నూట యాభై సంవత్సరాలు ఒక చెట్టు పుడుతుందంట, మధ్యలో ఒక యాభై సంవత్సరాలకు ఒక మొవ్వ వస్తుందంట, అది కింద పడిపోద్దంట, యాభై సంవత్సరాల తర్వాత వంద సంవత్సరాల తర్వాత దాంట్లోంచి మధ్యలో ఉన్నది తీస్తారంట, అదే కరుంగలి అంట.
అమ్మో!
అసలు సృష్టికి విరుద్ధం, సృష్టిలో ఇలాంటివి ఏమి ఉండవు. వాళ్ళు ఎక్కడ తీసుకుంటారో ఈ నాలెడ్జ్ మరి? ఈ యూట్యూబ్ యూనివర్సిటీలు, వాట్సాప్ యూనివర్సిటీలు, యూట్యూబ్ నాలెడ్జ్ బాగా ఎక్కువైపోయినాయి ఈ మధ్య. అలా చెప్తున్నారు. ఇది ఏమీ కాదు. నిజమేమిటంటే పాతాళ శంభు మురుగన్ తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిపాత్రమైన ఒక ఈ హారం కరుంగలి. తమిళంలో కరుంగలి, ఆంగ్లంలో బ్లాక్ ఎబోని. బ్లాక్ ఎబోని అంటే తెలుగులో నల్ల తుమ్మ. ఇంత సింపుల్గా చెప్పాల్సిన దాన్ని అది దాన్ని కొంతమంది సెమీ వృక్షం, జమ్మి చెట్టు, అసలు ఏమేమి పదాలు వాడేస్తున్నారో, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారో ఇదంతా చెప్తారు.
అవును.
ఇది వాళ్ళు వేసుకోకూడదు, వీళ్ళు వేసుకోవద్దు, పిల్లలు వేసుకోకూడదు, పెద్దవాళ్ళు వేసుకోకూడదు, అబద్ధం చెప్పకూడదు. అబద్ధం చెప్పకుండా అసలు ఎవడైనా ఉంటాడమ్మా? అసలు అది రాజేంద్ర ప్రసాద్ సినిమా ఒకటి ఉంది, ఏప్రిల్ ఒకటి విడుదల. ఒక్కరోజు నిజం చెప్తే ఊరు తగలడిపోద్ది ఒక్కరోజు. సో ఇక్కడ మనకి ధర్మరాజుకే తప్పలేదని చెబుతూ ఉంటారు. సో జీవితం ఇది జీవితం. ఇలాంటివన్నీ చెప్పి ఏ సాంప్రదాయమైనా ఏ ధర్మమైనా ఆచరణయోగ్యము కానిదేది ఆచారము కాదు, ఆచరించగలిగేది మాత్రమే ఆచారం. సో ఈ కరుంగలి అయినా ఇంకొకటైనా మనకి ఉపయోగపడేటట్టు ఉండాలి తప్ప మనకి నష్టం కలిగించేది ఏది మనకు అవసరం లేదు. సో ఇది వేసుకుంటే దిష్టి దోషాలు పోతాయి, మంచిదే కాబట్టి ధరించండి. మన పెద్దవాళ్ళు ఈ నల్లతుమ్మని దిష్టి దోషాలకు వాడమనేవారు. ఇది చాలా బరువుగా ఉంటుంది, ఇది వేసుకోండి మంచిదే. ఇది ఒరిజినల్ దొరకడం ఇప్పుడు అన్నీ ఎవరు ఇష్టం వచ్చినట్టే అమ్మేస్తున్నారు.
అవును.
ఈ సంస్థ మీకు ఖచ్చితమైన కరుంగలి మాల అందజేస్తుంది. భారతదేశంలో ఈ సంస్థ ఎక్కడున్నా మీరు అక్కడి నుంచి కలెక్ట్ చేసుకోవచ్చు. లేదు భారతదేశంలో మీరు ఏ మూల నుంచి అయినా ఈ కరుంగలి పంపించమంటే మా వాళ్ళు కొరియర్ చేస్తారు, మీరు కొరియర్ ఛార్జెస్ అదనంగా పంపించాల్సి వస్తుంది. ఇక కరుంగలి ఇది ఒరిజినల్ అని చెప్పడానికి ఎవరికాళ్ళు అది ఏది ఇచ్చినా ఒక సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నారు. వాళ్ళే కదా ప్రింటింగ్, గవర్నమెంట్ ఏమి ఇవ్వదు కదా. సర్టిఫికేట్లు ఎవరికాళ్ళు ప్రింట్ చేసుకొని ఇచ్చేస్తారు.
అవును. అవును.
ఈ సంస్థలో అలా కాదు, ఏ వుడ్ నుంచి అయితే తీస్తున్నారో కరుంగలి మాల తయారు చేస్తున్నారో ఆ వుడ్ పీసు అంటే ఆ చెక్క ముక్క మిగిలింది, ఆ కట్టె పీసు మీకు పంపించేస్తారు కూడా ఈ మాలతో పాటు. ఇది అవునో కాదో మీ ఇంట్లో పెద్దోళ్ళని అడిగితే అది బ్లాక్ ఎబోనియో కాదో వాళ్ళు చెప్తారు, ఇది నల్లతమ్మో కాదో. పెద్దోళ్ళకి చూపిస్తే చాలు, మీరు ఎవరిని అడగక్కర్లేదు, మీ ఇంట్లో వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. సో అది ఎలా వేసుకోవాలో క్లియర్గా అది వేసుకునేటప్పుడు ఇంకోటి ఏమిటంటే ముఖ్యమైన విషయం, మేరు లేకుండా వేసేసుకుంటున్నారు ఎలా పడితే అలాగా.
ఓకే.
చెప్పేవాళ్ళు లేరు, చెప్పడానికి వాళ్ళకి తెలియదు. మేరు ఖచ్చితంగా ఉండాలి. ధరించేటప్పుడు ఏ మాలైనా ఒక గృహ గృహస్థు ధర్మి ధరించాలి అంటే నాభి దాటకుండా ధరించాలి, బొడ్డు దాటకుండా. నువ్వు మెటల్లో వేసుకుంటావో, మెటల్ కాకుండా వేసుకుంటావో, నూట ఎనిమిది వేసుకుంటావో, యాభై నాలుగు వేసుకుంటావో, నాభి దాటకుండా వేసుకోవాలి. రెండో ముఖ్య ముఖ్య ప్రొసీజర్ ఏమిటి అంటే మేరువు ఖచ్చితంగా ఉండాలి. మేరు అంటే మేరు పర్వతము, దానికంటే పెద్దగా ఉండేదాన్ని మేరువు. మనం జపం చేసినప్పుడు కూడా మేరువు లేకపోతే కుదరదు. మేరువుని దాటకుండా మనం తిప్పుకొని జపం చేస్తాం.
అవును.
ఇది పద్ధతి, ఇలాగే ఉండాలి. అంటే దాన్నే గురుపూస, కొనికి పూస, క్లాస్ లీడరు, లాకెట్టు, హెడ్డు అని రకరకాలుగా అంటాం.
ఈవెన్ ఒక గ్రూప్ డిస్కషన్లో కూడా పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయనైనా తీసుకొచ్చి పెట్టమంటారు అక్కడ. సో అది మెయిన్. అందుకనే మేరు వేసుకొని ఖచ్చితంగా అంటే సుబ్రహ్మణ్య స్వామి లాకెట్ వేసుకోండి, లేకపోతే మీ జాతకానికి మీకు అవసరానికి సరిపడే ఒక రుద్రాక్షని మేరుగా వేసుకోండి. రుద్రాక్ష కంటే ఆధ్యాత్మిక సంపద ఈ భూమి మీద ఏమీ ఉండదు. ఎందుకంటే దీనికి అన్నీ శంకరుడే. శంకరుడు అంటే శుభములు కలగజేయువాడు అని నిఘంటు అర్థం. ఇది వేసుకుంటే రుద్రాక్ష రూపంలో మన గుండెల మీద ఆయన నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు మన పక్కనే ఉంటాయి. అలా ధరించండి.
తప్పకుండా అండి. నెక్స్ట్ ఒక కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
అయ్యా మీ పేరు?
మా అబ్బాయిది మేడం హరిసాయి.
ఓకే, గురుగారితో మాట్లాడండి.
ఓం నమ శివాయ అండి.
నమస్తే గురుగారు.
మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రావణ మాస శుభాకాంక్షలు.
అదే అదే గురువుగారు, నేను వేసుకున్న ఇంతకుముందు మీ ఇది రుద్రాక్ష ఇచ్చినారు, బాగుంది. అబ్బాయికి ఒకటి కావాలి గురుగారు.
వెరీ గుడ్. అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఒకటి.
ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు గురుగారు, కొడుకు కూతురు.
Very good. సోమవారం పుట్టినట్టు తెలుసు కదండి.
సోమవారం గురుగారు.
ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు?
అది బీటెక్ అయిపోయింది, చిన్నగా ఒకటి జాయిన్ జాయిన్ అయినాడు దాంట్లో కంపెనీలో.
ఇది పాడ్యమి,
బాగానే ఉన్నాడు. కొంచెం అబ్బాయికి కొంచెం బాగా ఇంప్రూవ్మెంట్ కోసం ఏదన్నా చెప్తారేమో
మిథున రాశి. ఏం మీరు నిశ్చింతగా ఉండండి. ఈ అబ్బాయి చక్కగా విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది.
గురుగారు.
చక్కగా మీరు బ్లెస్సింగ్స్, మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. ఎందుకంటే తల్లిదండ్రుల ఆశీర్వచనం కంటే గొప్పదే ఉండదు. అమ్మ, నాన్న, గురువు, దైవం. తల్లి, తండ్రి, గురువు, దైవం. సో భగవంతుడి కంటే గొప్పవాళ్ళు ఎవరంటే అమ్మ నాన్నలే. అమ్మ ఆశీర్వచనంలో, అమ్మ ప్రేమలో ఎక్కడ కల్మషం ఉండదు. అందుకనే భగవంతుడి కంటే చాలా శక్తివంతమైంది అమ్మ. తర్వాత భవిష్యత్తునిచ్చేవాడు తండ్రి, తర్వాత తండ్రి ఆశీర్వచనం, తర్వాత జీవితాన్ని ఇచ్చేవాడు గురువు, గురువు ఆ తర్వాతే దైవం. ఇప్పుడు గోవిందుడు ముఖ్యమా గురువు ముఖ్యమా అని పకీర్ని అడిగితే నాకు వీడు గురువు, వీడు గోవిందుడు అని చెప్పిన గురువే గొప్పవాడు అంటాడు. చెప్పు, నాకు భగవంతుడిని ఎవరు చెప్తారు? గురువు చెప్తాడు. వీడు గోవిందుడు అని చెప్పిన వాడు నా గురువు, నా గురువే గొప్ప. సో కాబట్టి తల్లి, తండ్రి, గురువు, దైవం. సో మీ బ్లెస్సింగ్స్, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వర అనుగ్రహము. నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో దోషాలుంటే నివారించబడతాయి. ఈ అబ్బాయికి ద్వాదశముఖి కానీ నవముఖి కానీ, ద్వాదశముఖి ద్వాదశ ఆదిత్య స్వరూపం అంటే సూర్యస్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసం. సో ఇది కానీ నవముఖి అమ్మవారి స్వరూపం, రెండిట్లో ఏదో ఒకటి వచ్చిన తర్వాత బాగుంటుందని ఎవరు సర్టిఫికెట్ అవసరం లేదు. All the best.
తప్పకుండా అండి. అయితే మిమ్మల్ని కలవాలని చాలామంది అడుగుతూ ఉంటారు, ఎలా కలవాలి, ఎక్కడ కలవాలి, అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి అని చెప్పేసి ఒక్కసారి ఆ డీటెయిల్స్ చెప్పండి.
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. నేను జనరల్గా ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉండదు, కానీ ప్రతి గురువారం నాడు ఈ సంస్థ బ్రాంచ్కి ఒకదానికి వెళ్ళడం ఒక సాంప్రదాయంగా పెట్టుకున్నాం. మొన్న నిన్న గురువారం నాడు నేను బెంగళూరు కార్యాలయంలో ఉన్నాను. ఇప్పుడు ఈ గురువారం నాడు విజయవాడ వెళుతున్నాను. సో రెండు గంటలు మాత్రమే, ఎక్కడికి వెళ్ళినా అంతకంటే ఎక్కువ ఉండడానికి ఉండదు. ఎందుకంటే నేను మొన్న చెప్పడం జరిగింది, మళ్ళీ చెప్పాలి కాబట్టి చెప్తాను. అంటే ఏమీ లేదు, ఆ రెండు గంటలే ఉండడానికి కారణం ఏమిటంటే సాయంత్రానికి భారతదేశంలో ఎక్కడున్నా సాయంత్రానికి రాత్రికి ఇంటికి వచ్చేయాలి. అందుకనే బయట అంటే బయట తిండి అది ఏమీ అలవాటు లేదు కాబట్టి సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తాం. ఈ ఇతర దేశాలు వెళ్ళినప్పుడు చెప్పలేం, కానీ ఇండియాలో ఎక్కడున్నా రాత్రికి ఇంటికి వచ్చి ఇంటి భోజనం చేయాల్సిందే. అది కాబట్టి రెండు రెండున్నర గంటలు మించి అక్కడ విజయవాడలో ఉండడానికి అవకాశం ఉండదు. అర్థం చేసుకొని మీరు సహకరించండి. అలాగే హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్, రికమెండేషన్స్ ఏమీ ఉండవు. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. అలాగే దూర ప్రాంతాల నుంచి ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. నేను సౌత్ ఇండియా అటెండ్ అవుతాను. సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నన్ను కలిసిన, లేదు డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన, రేపు గురువారం నాడు విజయవాడలో నన్ను కలవాలనుకున్న ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్తే ఇవ్వండి. ఈ వర్క్ అంతా నా మీద ఉంటుంది కాబట్టి రెండు మూడు అంటే కష్టం, అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా అండి. నెక్స్ట్ ఒక కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా చెప్పండి, మీ పేరు?
నా పేరు పూర్ణిమ అండి.
పూర్ణిమ గారు మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అమ్మా ఓం నమ శివాయ.
పూర్ణిమ అండి. ఓం నమ శివాయ. మీ పాదాలకు నమస్కారం అండి.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు.
Thanks అండి.
అమ్మా చెప్పండి,
అదే నా భర్త కోసం తెలుసుకుందాం అనుకుంటున్నాను. ఆయన డేట్ ఆఫ్ బర్త్ సరిగా లేదండి, నాకు చెప్పొచ్చండి?
ఏ ఏం చేస్తారమ్మా ఆయన?
ఆయన టెంట్ హౌస్ అండి, డెకరేషన్లో ఇవి అండి.
ఎక్కడ అమలాపురంలోనేనమ్మా?
కాదండి, కోరుకొండ నుంచి లోనకండి.
ఆహా, లోపలికి. పిల్లలు ఎంతమంది అమ్మా?
పిల్లలు ఇద్దరు అబ్బాయిలండి.
వాళ్ళు ఏం చదువుతున్నారు
పిల్లలు పెద్ద బాబు ఎయిత్ క్లాస్ అండి, చిన్న బాబు సెవెంత్ క్లాస్ అండి.
అమ్మా? ఈయనకి ఒక మూడు రుద్రాక్షలు చెప్తాను, ఆరోగ్యానికి ఆర్థిక ప్రయోజనాల కోసము. అవకాశం ఉంటే అది వేసి చూడండి అమ్మా, ఇది వచ్చాక చాలా బాగుంటుంది. ఒక ఏడు ముఖాలు, ఒక పది ముఖాలు, ఏకముఖి. ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి కానీ, మూడిట్లో ఏదన్నా ఒకటి కానీ, ఏది వీలైతే అది వేసుకోండి. ఆహార నియమాలు ఏమీ లేవు. మూడు కుదరకపోతే ఒక్కటే వేయండి. మూడు వేయగలిగితే చాలా బాగుంటుంది. శుభం.
అయితే ఇప్పుడు సొసైటీలో యూత్ని మెయిన్గా మనం చూస్తే చిన్న కష్టాన్ని కూడా తట్టుకోలేకపోతున్నారండి. చాలా కృంగిపోవడం, నాకే ఈ కష్టం వచ్చిందనుకోవడం, లైఫ్ ఇంతటితో అయిపోయింది అనుకోవడం, బాగా కృంగిపోవడం, ఆ ఎఫెక్ట్ ఫ్యామిలీ మీద పడుతోంది. ఎందుకు ఇంత సెన్సిటివ్ అయిపోతున్నారు ఇప్పుడు పిల్లలు?
సో కష్టం, ఇందాక మనం కథలో కూడా అదే చెప్పుకున్నాం. కష్టం వచ్చినప్పుడు మన బలహీనతలు చూసి భూతద్దంలో చూసి భయపడడం కాదు, మనలో ఉన్న బలాలు గుర్తెరిగి బలాల్ని గుర్తించగలిగితే అద్భుతాలు జరుగుతాయి. ఒక ఎద్దు అడవిలో వెళుతోందంట. బలిష్టంగా ఉంది, భలే దొరికింది అనుకుంటుంది. వెనక పులి, భలే ఫుడ్ దొరికింది అని. ఎద్దు అలా వెళుతూ ఉంటే వెనక శబ్దం చూసి ఏమిటా శబ్దం అని వెనక్కి తిరిగి చూస్తుంది. పెద్ద పులి, వామ్మో గుండె జారిపోయింది, ఈ పులికి ఫుడ్ ఇప్పుడు నాకు ఆహారం అయిపోతున్నాను, మంచి లంచ్ దొరికేశాను నేను అని చెప్పి గుండెలు జారిపోతున్నాయి. గబగబా ఆ భయంతో పరిగెట్టి ముందుకు వెళితే ఒక కొలంలో పడిపోయింది. కొలంలో పడిపోతే ఏముందిలే అటు వెళ్ళిపోదాం అనుకుంది. అటు వెళ్ళిపోదాం అనుకుంటే లోపల నుంచి మొసలి, మొసలిని చూస్తుంది. అయ్యా బాబోయ్ అనుకుంటుంది. వెనక్కి తిరిగి చూస్తుంది, గట్టు మీద పులి, వెనక్కి వచ్చేద్దామంటే గట్టు మీద పెద్ద పులి, కొలంలో మొసలి చూస్తుంది. చూసి అనుకుంటుంది, వాటర్లో మనం ఏం చేయలేం, మొసలిని మనం ఎదిరించలేం, దాని దగ్గర మనం ప్రయత్నం చేస్తే బూడిదలో పోసిన పన్నీరే, వన్ పర్సెంట్ కూడా మనం ఈ నీటిలో మొసలిని మనం ఏమీ చేయలేం. సో నాకంటే బలమైంది పులి, నాకు ఎదురుగా కనిపిస్తుంది, అక్కడికి వెళ్తే గట్టు మీద వెళ్తే టిఫిన్ అయిపోతా అని చెప్పి ఏం చేయాలి, ఈ నీళ్ళల్లో తెలియని ప్లేస్లో ఫైట్ చేసేదానికంటే నాకు తెలిసిన మార్గంలో నేల మీద ప్రయత్నం చేస్తా ప్రయత్నం చేస్తా పోరాడడానికి ప్రాణాలతో, అక్కడ అవకాశం ఉంది అని చెప్పి ఒడ్డుకి కష్టం మీద వచ్చి పులి వైపు చాలా వేగంగా పరిగెడుద్ది. పులి అక్కడ గట్టునుంది, చాలా వేగంగా బలం తెచ్చుకొని నేల మీద ఒక్కొక్క అడుగు బలంగా వేస్తుంటే కాన్ఫిడెంట్గా ముందు ఇక్కడ ఎలాగ చచ్చిపోద్ది, లేకపోతే బతకాలి అంటే పోరాటం చేయాలి. సో లేని ఓపికని తెచ్చుకొని తను పరిగెడుతూ ఉంటే ఆ ఆత్మస్థైర్యం, ఆ బలం, ఆ ధైర్యాన్ని చూసి పులి ఒక అడుగు వెనక్కేసింది. ఇది ఇంకో నాలుగు అడుగులు ఎదరికేసింది. తరిమి తరిమి పులిని తరిమి తరిమి కొట్టింది, పులిని తరిమి తరిమి కొట్టింది. సో అంటే ఒక నమ్మకం, ఇక్కడ ప్రయత్నం చేస్తే నేను నాకు అవకాశం ఉంది, నీళ్ళల్లో చేయలేను. సో తెలియని ప్లేస్లో ఈ కథ మనకేం తెలుస్తుందంటే తెలియని ప్లేస్లో మనం పోరాటం చేయలేం. మనకి తెలిసిన దాంట్లో పోరాటం చేయడానికి ప్రయత్నం చేయండి. మనం ప్లే చేస్తేనే విజయమో ఏదో ఒకటి, విన్నరో రన్నరో పోరాడితేనే కదా వచ్చేది.
ఎస్, అవును,
ఆడియన్స్కి ఏముంది, చప్పట్లు కొట్టడం తప్ప ఏముండదు దీంట్లో కూర్చున్న వాళ్ళకి. కాబట్టి తెలియని ప్లేస్లో ప్రయత్నించకండి, మనకు తెలిసిన ప్లేస్లో పోరాటానికి వెనకాడకండి. భయపడితే చేసేది ఏమీ లేదు, ధైర్యంగా ఉంటే ఏదైనా సాధించగలం.
అద్భుతం అండి. చాలా చక్కనైనటువంటి విశేషాలు అందించి ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు పాండురంగారావు గారు.
ఓం నమః శివాయ.
ఇది వాళ్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.